Hi, hello, namaste. Welcome back to our YouTube channel Shivamruth Moral Stories. సీతారాముడిపేటలో బంగార్రాజు అనే యువకుడు ఉండేవాడు. తన మిత్రులంతా వారి వారి జీవనోపాధిని సమర్థవంతంగా ఏర్పాటు చేసుకొని స్థిరపడ్డారు. కానీ బంగార్రాజుకు మాత్రం పని మీద ఆసక్తి ఉండేది కాదు. ఇంకా అతని స్నేహితుల్లో అప్పటికే చాలామందికి వివాహం కూడా జరిగింది. ఒకరోజు బంగార్రాజు తన తండ్రి ముత్యాలరాజుని తన పెళ్లి గురించి మాట్లాడుతూ ఇలా అడిగాడు.
నాన్న, నాకు కూడా పెళ్లి చేయండి. ఇప్పటికే నా వయసున్న స్నేహితులందరికీ పెళ్లి జరిగింది
అని కోరాడు. దానికి ముత్యాలరాజు ఇలా సమాధానం చెప్పాడు.
అయ్యో, దాంట్లో ఏముంది బాబు, చేసేస్తా. కానీ ముందుగా నువ్వు నీ కాళ్ళ మీద నిలబడాలి. ఏదో ఒక పని చేసి ఒక బంగారు నాణెం సంపాదించి నాకు ఇవ్వు. అప్పుడే నేను నీ పెళ్లి గురించి ఆలోచిస్తాను
అని చెప్పాడు. దానితో బంగార్రాజు తండ్రి మాటను సరదాగా తీసుకొని తన ధనవంతుడైన ఒక స్నేహితుని వద్దకు వెళ్ళి,
రాజా, నాకు కాస్త డబ్బు అప్పుగా ఇవ్వవా? కొద్ది రోజుల్లో తిరిగిచ్చేస్తాను
అని చెప్పి కొంత డబ్బును అప్పుగా తీసుకొని బంగారు నాణెంను కొనుగోలు చేసి తన తండ్రి చేతిలో పెట్టాడు. కానీ ముత్యాలరాజు ఆ నాణెంను తీసుకొని నదిలో విసిరేశాడు. దాన్ని చూసి బంగార్రాజుకు ఆశ్చర్యం వేసింది. అతనికి తండ్రి చేసిన పనిలో ఆంతర్యం ఏమిటో అర్థం కాలేదు. కొంతకాలం తర్వాత తన తల్లిని అడిగి మరో బంగారు నాణెంను తెచ్చి తండ్రి చేతిలో పెట్టాడు. కానీ ముత్యాలరాజు దీన్ని కూడా నీటిలోకి విసిరేశాడు. తన తండ్రి ప్రవర్తనను చూసి బంగార్రాజు నిరాశతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా కొంతకాలం గడిచాక బంగార్రాజు కష్టపడి పనిచేసిన డబ్బుతో మరొక బంగారు నాణెం కొని తన తండ్రికి ఇచ్చాడు. ముత్యాలరాజు దానిని కూడా చేతిలోకి తీసుకొని విసరబోతూ ఉండగా బంగార్రాజు తండ్రి చేయి పట్టుకొని, నాన్నగారు, దయచేసి ఈ నాణెంను నదిలో విసరకండి. ఇది నేను ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బుతో కొన్న నాణెం అని తండ్రితో అన్నాడు. అప్పుడు ముత్యాలరాజు చిరునవ్వుతో,
చూడు బాబు, ఇంతకాలం నేను నీలో ఈ భావన రావాలని ఎదురుచూశాను. ఇంతకు ముందు నీటిలోకి విసిరిన నాణాలు నువ్వు కష్టపడి సంపాదించలేదు కాబట్టి వాటి విలువ నీకు అర్థం చేసుకోలేకపోయావు. ఇప్పుడు నీ కష్టానికి విలువ తెలుస్తుంది. ఇకపై నువ్వు నీ కాళ్ళ మీద నిలబడగలవు, కుటుంబాన్ని పోషించగలవు. నీ పెళ్లి గురించి నేను ఇప్పుడు చూసుకుంటాను
అని చెప్పాడు. ఆ రోజున తన తండ్రి చేసిన పనికి బంగార్రాజుకు నిజమైన జీవిత పాఠం లభించింది. అతను తన కృషి వల్లే గౌరవం, బాధ్యతలు వస్తాయని అర్థం చేసుకున్నాడు. బంగార్రాజు అప్పటి నుంచి కష్టపడి పనిచేయటం అలవాటు చేసుకున్నాడు. కాలక్రమంలో అతను ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. మొదట్లో కష్టతరమైన రోజులు గడిచిన తర్వాత తన పట్టుదలతో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకున్నాడు. అతని సేవాభావం, నమ్మకస్తుడైన వైఖరి వల్ల అతని వ్యాపారం ఫలితాలను ఇస్తూ ఆదాయం పెరిగింది. కొన్నేళ్ల తర్వాత ముత్యాలరాజు గర్వంగా తన కుమారుని చూశాడు.
నీవు నిజమైన జీవితాన్ని అర్థం చేసుకున్నావు బంగార్రాజా.
అంటూ ప్రశంసించాడు. ఇక బంగార్రాజు పెళ్లి కోసం ఒక మంచి అమ్మాయిని వెతికి అతని వివాహాన్ని జరిపించాడు ముత్యాలరాజు. పెళ్లి తర్వాత కూడా బంగార్రాజు తన కృషిని కొనసాగిస్తూ తన కుటుంబాన్ని సుఖ సంతోషాలతో పోషించగలుగుతున్నాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, కృషి, పట్టుదల, స్వయం ఆధారిత జీవనం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. నిజమైన విలువలను తెలుసుకున్న వారే జీవితంలో విజయం సాధిస్తారు. నిజమైన ఆనందం, గౌరవం కష్టపడి సంపాదించిన విజయంతోనే లభిస్తాయి. ఇతరుల సహాయంపై ఆధారపడకుండా స్వయం కృషి చేసే జీవనంలో స్థిరపడడం అత్యంత ముఖ్యం. మా ఈ బంగార్రాజు స్టోరీ మీకు నచ్చినట్లయితే please Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ట్యాప్ చేయడం వల్ల స్టోరీ పోస్ట్ చేసిన వెంటనే ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ స్టోరీపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ మరియు కామెంట్ మాకెంతో మోటివేషన్ను అందిస్తుంది.